నారాయణ అంటే అభివృద్ధి, అభివృద్ధి అంటే నారాయణ. సొంత నిధులతో చరిత్రలో ఎవ్వరూ చేయలేని విధంగా కార్యకర్తల సంక్షేమ నిధిని ఏర్పాటు చేసి ప్రతి ఒక్కరిని ఆదుకుంటున్న మా ప్రియతమ మంత్రివర్యులు డాక్టర్ పొంగూరు నారాయణ గారి జన్మదినం సందర్భంగా వారికి ఇవే మా హార్దిక శుభాకాంక్షలు. మీ అభిమాని గునసాని శ్రీనివాసులు, నవాబుపేట.
నా పేరు గునసాని శ్రీనివాసులు. నారాయణ సార్ జన్మదినం పురస్కరించుకొని 68వ సంవత్సరం ఆయన నవయువకులాగా మన ఆంధ్ర రాష్ట్రానికి, నెల్లూరు ప్రజలకి పూర్తిగా 24 గంటలు పనిచేయాలని మా మిత్రమండలి తరఫున మేము కోరుకుంటున్నాం.
మున్సిపల్ మరియు పట్టణాభివృద్ధి శాఖ మంత్రులు గౌరవనీయులు డాక్టర్ శ్రీ పొంగూరు నారాయణ గారి జన్మదినం సందర్భంగా విజయశ్రీ బ్లడ్ బ్యాంక్లో మన గుణసాని శ్రీనివాసులు గారు, పాశ్యం నాగమల్లేశ్వరరావు గారు, కూనపరెడ్డి రవి గారు, చక్కా కుమార్ గారు, వారి మిత్రబృందం ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరానికి నేను అతిథిగా రావడం, ముఖ్య అతిథిగా రావడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే నారాయణ సార్ లాంటి గొప్ప వ్యక్తి మన నెల్లూరు వాసి అయి ఉండడం నిజంగా మన అదృష్టం. ఎందుకంటే నేను నారాయణ సార్ని 6 సంవత్సరాల నుంచి దగ్గరగా చూస్తున్నా, 2 సంవత్సరాల నుంచి చాలా దగ్గరగా చూస్తున్నా. ప్రజలకి సేవ చేయాలి, సమాజానికి మంచి చేయాలనే తపన చాలా గట్టిగా ఉంటుంది సార్లో. దానికోసం ఆయన ఎంత హార్డ్ వర్క్ చేస్తాడో నేను ప్రతినిత్యం గమనిస్తుంటా కాబట్టి క్లారిటీ ఉంది. రోజుకి 18 నుంచి 20 గంటలు పనిచేస్తారు ఆయన. ఏదో ఒకటి చేయాలి. ఈ 1 ఇయర్లోనే నెల్లూరులో ఎన్ని పనులు చేశారు మనం చూసాం. మున్సిపల్ స్కూల్స్ డెవలప్ చేశారు. విఆర్ హై స్కూల్ మూసేసిన దాన్ని అంతర్జాతీయ స్టాండర్డ్స్, ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ తీసుకొచ్చారు. పేద విద్యార్థులకి, పూరెస్ట్ ఆఫ్ the poor, నిరుపేదలకి ఉచిత విద్యను అందించేదానికి ఆ స్కూల్స్ రెడీ చేస్తున్నారు. అలాగే మున్సిపల్ పార్కులు ఎంత డెవలప్ చేశారు. ఎన్టీఆర్ సుజల ద్వారా 2 రూపాయలకి 20 లీటర్ల నీరు, ప్రతి ఒక్కరు మినరల్ వాటర్ తాగాలి, వాటర్ కలుషితం తాగకూడదనే ఉద్దేశంతో అది ఏర్పాటు చేశారు. అలాగే ఎన్నో మంచి కార్యక్రమాలు, ఏసీ బస్ షెల్టర్లు కావచ్చు, తృప్తి క్యాంటీన్లు కావచ్చు, అలాగే ఎంఎస్ఎంఈ పార్క్స్ కావచ్చు. ఈ మన భగత్ సింగ్ కాలనీ వాళ్ళకి 1400 ఇళ్లకి శాశ్వత ఇళ్ల పట్టాలు ఎవ్వరూ చేయలేరు అనే దాన్ని అసాధ్యాన్ని సుసాధ్యం చేసి వాళ్ళ కళ్ళల్లో వెలుగులు నింపారు. అలాగే రాష్ట్ర మంత్రిగా, ఎమ్మెల్యేగా ఎన్ని చేశారు, నెల్లూరు సిటీ ఎమ్మెల్యేగా, ఎందుకంటే నన్ను గెలిపించారు వీళ్ళు, 72,490 ఓట్ల మెజార్టీ గెలిపించారు అనే ఒక అంకిత భావంతో, ఒక కృతజ్ఞతతో నెల్లూరుకి ఇన్ని చేశారు. అలాగే రాష్ట్ర మంత్రిగా ఉండి చంద్రబాబు నాయుడు గారికి కుడిభుజంగా ఉండి అమరావతిని జెట్ స్పీడ్ తో, అంటే చాలా వేగవంతంగా అభివృద్ధి కార్యక్రమాలు, నిర్మాణ కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. అలాగే అమరావతి మరియు వైజాగ్ లో, విజయవాడ వైజాగ్ లో మెట్రో ట్రైన్స్ దానికి సంబంధించిన ప్రాజెక్టు ముందు తీసుకెళ్తున్నారు. ఈవెన్ మనకి అన్నా క్యాంటీన్స్, 204 అన్నా క్యాంటీన్స్ 2014-19 మధ్యలో టీడీపీ గవర్నమెంట్ ఏర్పాటు చేసిన అన్నా క్యాంటీన్ని వైసీపీ వాళ్ళు మూసేస్తే within short period war foot basis లో యుద్ధ ప్రాతిపదికన 100 రోజుల్లో 204 క్యాంటీన్లు ఓపెన్ చేసిన ఘనత నారాయణ సార్ చెందుతుంది. ఎందుకంటే అంత హార్డ్ వర్కర్ ఆయన. నారాయణ సార్ ఎంత మంచి వ్యక్తి, మంచి మనసున్న వ్యక్తి, మంచి పనులు చేసుకుంటూ వెళ్తున్నారు. సార్కి ఆయురారోగ్యాలు ఆ భగవంతుడు అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు సార్ జన్మదినాన్ని ఇంత ఘనంగా ఇక్కడ నిర్వహించడం జరిగింది.
నా పేరు కుప్పా ప్రసన్న. నేను బీజేపీ జిల్లా ఇన్ఛార్జిగా పనిచేస్తున్నాను. ఈరోజు మున్సిపల్ శాఖ మంత్రి పొంగూరు నారాయణ గారి 68వ జన్మదిన దినోత్సవ సందర్భంగా ఈ విజయశ్రీ బ్లడ్ క్యాంప్కు రావటం జరిగింది. నన్ను ఇన్వైట్ చేయడం జరిగింది. నారాయణ గారి గురించి చెప్పాలి అంటే అతను ఒక విద్యావేత్త, ఒక వైద్యవేత్తగా అతి సామాన్య కుటుంబం నుంచి ఎంతో ఎత్తుకెదిగి ఈ రోజు ఒక ఎడ్యుకేషన్ అన్నా, ఒక ఐఐటి అన్నా ఏ సంస్థ ఉంది అంటే నారాయణ సంస్థ అన్నట్టుగా ప్రజలకు తెలియజేయడం జరిగింది. ఎన్నో సంస్థలను చేసి విద్యాభ్యాసం కానీ మెడికల్గా కానీ అతను ఎంతో కృషి చేస్తున్నారు. అందువలన ఈరోజు ఈ ప్రోగ్రాం, ఈ కార్యక్రమానికి వచ్చిన సందర్భంగా 68వ జన్మదినోత్సవ నారాయణ గారికి శుభాకాంక్షలు తెలియపరచుకుంటున్నాను.
నా పేరు పెద్దిశెట్టి వెంకట కిరణ్ కుమార్, ఎన్ఆర్ఐ జనసేన. ఇక్కడ విచ్చేసిన మీడియా మిత్రులకి, నారాయణ గారి పుట్టినరోజు సందర్భంగా వచ్చిన నారాయణ గారి అభిమానులకి, కార్యకర్తలకి అందరికీ ధన్యవాదాలు. ఈ సందర్భంగా నారాయణ గారికి నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలు ఆ దేవుడు ప్రవేశించాలని కోరుకుంటూ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
నా పేరు డాక్టర్ కత్తి తిరుమల. ఇక్కడ విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక స్వాగతం తెలియజేసుకున్నాను. అక్కడికే ఈ బ్లడ్ బ్యాంక్కి నన్ను అతిథిగా పిలిచినటువంటి గునసాని శ్రీనివాస్ గారికి కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. ఒకే ఒక మాట, ఎందుకంటే నారాయణ సార్ గురించి మాట్లాడేంత వయసు కానీ అంత అర్హత కానీ నాకు లేదు. నేను ఒకటే చెప్పగలను, నేను ఆయన యొక్క స్థాపించినటువంటి విద్యా సంస్థలోనే ఒక డాక్టర్ గా చదువుకున్నాను. ఆయన ఈ నెల్లూరు అందరికీ ఒక పెద్ద ఆయనగా ఉండొచ్చు, నాకు మటుకు ఆయన ఒక గురువు గారే. ఆయన యొక్క కాలేజీలో నేను చదువుకొని ఒక డాక్టర్ పట్టా పొందాను. ఎల్లవేళ ఎప్పుడు ఆయనకి కృతజ్ఞతతో భావంతో ఉంటానని ఆ భగవంతు సాక్షి తెలియజేసుకుంటున్నాను. రాబోయే రోజుల్లో కూడా నారాయణ సారు ఎన్నో మంచి మంచి కార్యక్రమాలు చేసి ఈ రాష్ట్రంలోనే కాదు దేశంలోనే ఆంధ్రప్రదేశ్ ఒక అత్యుత్తమ స్థాయికి తీసుకెళ్లాలని కోరుకుంటున్నాను. ఆయన దగ్గర చదువుకున్న విద్యార్థిగా ఎప్పుడూ ఆయన ద్వారా నేర్చుకుంటూ చిన్నతనం నుంచి ఆయన కష్టపడిన ప్రతిదీ కూడా మాకు తెలుసు. కాలేజీలో కూడా ఆయనది డిగ్రీ తీసుకున్నప్పుడు, డాక్టరేట్ తీసుకున్నప్పుడు ఆ ఫోటో చూస్తుంటాము కాలేజీకి వెళ్ళేటప్పుడు మేము. అట్లాగే ఆయన చూస్తే ఈ రోజు చాలా గర్వంగా ఉంది. ఇలాంటి నారాయణ సార్ని ఇంకా రాబోయే రోజులు ఇంకా గొప్ప స్థానంలో ఉండాలని కోరుకుంటున్నాము. ఆయన అభిమానులు కావచ్చు, ఆయన దగ్గర చదువుకున్న విద్యార్థిగా కూడా మేము గర్వపడుతున్నాము. ఈ సందర్భంగా ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
నా పేరు ఎన్ ఆనంద్ బాబు, నెల్లూరు నగర తెలుగుదేశం పార్టీ. మా మిత్రులు మునుసాని శ్రీనివాసులు గారు ఈ రోజు నారాయణ సార్ జన్మదినం సందర్భంగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేశారు. అదేవిధంగా నారాయణ గారు ఎంతో మంచి వ్యక్తి, మంచి మనసున్న వ్యక్తి. నారాయణ గారు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో సంతోషంగా ఉండాలని మేము కోరుకుంటున్నాము. అదేవిధంగా మా శ్రీనివాసులు కూడా నిండు నూరేళ్లు ఆరోగ్యంతో ఉండాలని మేము కోరుకుంటున్నాం.